అందరికీ నమస్కారం అండి. పదవి విరమణ వయసు పెంపు, ఉద్యోగులకు ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి మొదటిసారి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులకు సంబంధించి పదవి విరమణ వయసు అనేది అరవై ఏళ్ళ నుంచి అరవై ఐదు ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం సర్వీసులో ఉన్న వారి అనుభవాన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయాన్ని తీసుకుందనమాట. ఈ నిర్ణయం వల్ల ఉద్యోగులకు అదేవిధంగా ఉద్యోగ భద్రతతో పాటు తమ ప్రత్యేకత ఉన్న రంగాల్లో ఇంకొన్ని సంవత్సరాలు సేవలు అందించడానికి అవకాశం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం నుంచే ఇది అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. బడ్జెట్ ప్రసంగంలో ఈ విషయాన్ని అయితే ప్రకటించవచ్చు అనమాట. సో మొత్తానికి ఇప్పుడు ఎందుకు ఈ నిర్ణయం అంటే, పదవీ విరమణ వయసు అరవై ఐదు ఏళ్ళు పెంచడం వెనుక ప్రధాన కారణం ఆధునిక వైద్య సౌకర్యాలు అందుబాటులోకి తెచ్చిన నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించి అరవై ఏళ్ళు దాటిన శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడం, మరింత కాలం పనిచేయగల సామర్థ్యాన్ని కలిగి ఉండడం. ఈ నిర్ణయంతో జూనియర్ల, సీనియర్లకు తమ అనుభవాన్ని, జ్ఞానాన్ని పెంచే అవకాశం అయితే లభిస్తుంది. అత్యంత కీలకమైన విద్య, వైద్య, ఆరోగ్య, ప్రజాసేవల రంగాల్లో అనుభవజ్ఞ ఉద్యోగుల అవసరం ఉంటుందన్నమాట. కొత్త తరానికి పాలనపరమైన అనుభవాన్ని నేర్పడానికి రిటైర్మెంట్ వయసు పెంపు నిర్ణయాన్ని పనికి వస్తుంది. ఇక వాస్తవ పరిస్థితులు పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం ఉన్న ఉద్యోగులు అరవై శాతానికి మంది కొనసాగించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు లభించే ప్రయోజనాలు పొడిగింపు ద్వారా ఉద్యోగులు ఆర్థికంగా వృత్తి సంబంధించిన ప్రయోజనాల్లో లబ్ధి అయితే చేకూరుతారనమాట. ఇక వారు తమ పదవి పరిణామ తర్వాత శేష జీవితం సౌకర్యంగా సాగేందుకు ఆదాయాన్ని పొందుతారు. కొత్త నియమాలపై పెద్ద ఎత్తున ఖర్చు చేసే అవసరం కూడా ఉండదు. రిటైర్మెంట్ పేమెంట్లు మరో ఐదేళ్ల వరకు పొడిగించవచ్చు. తద్వారా ప్రభుత్వం మరికొన్ని రంగాలకు అభివృద్ధికి ఈ రిటైర్మెంట్ అనంతరం పేమెంట్లు చేసే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు కూడా కొంతమంది అవునంటున్నారు, కొంతమంది కాదంటున్నారు అనమాట. ఎంతమందికి మేలు జరుగుతుంది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ పదవి విరమణ వయసుతో అరవై నుంచి అరవై ఐదు ఏళ్ళు పెంచడంతో కొంత ఎంతో ఖచ్చితంగా తెలియదు, కానీ కొంతమందికి అయితే అవకాశం ఎక్కువ ఉందన్నట్టు వార్తా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జాతీయ స్థాయిలో గణాంకాలు అందుబాటులో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ గణాంకాలు బట్టి ఒకటి పాయింట్ ఐదు కోట్ల పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వీరిలో ప్రతి ఏడాది పదవి విరమణ వయసు చేసేవారి సంఖ్య లక్షల్లో ఉంటుంది. ప్రస్తుత నిర్ణయం వల్ల మరో ఐదేళ్ళు పని చేయగలుగుతారు కాబట్టి సుమారు మూడు నుంచి నాలుగు లక్షల మంది పదవి విరమణ వయసు చేస్తారని. అరవై ఐదేళ్ళ పెంపు, సో దీనికి సంబంధించి సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది ఉన్నారట. ఈ నిర్ణయం వల్ల నష్టాలు ఏంటనేది చాలామంది, ఒకటి యువతకు ఉద్యోగ అవకాశాలు తగ్గుతాయి, కొత్త నియామకాలు ఆలస్యం అవుతాయి, ఇక ఉద్యోగాల కోసం పోటీపడే ప్రత్యేకించి నిరుద్యోగులు యువతకు ప్రభావం చూపుతుంది. రెండోది ప్రోత్సాహకాలు తగ్గుతాయి. పదవి విరమణ వయసు పెరగడంతో వివిధ దశల్లో ఉన్న అనుభవజ్ఞులు ప్రమోషన్లు ఆలస్యం అవుతాయి. ఇది ఉద్యోగుల పనితీరుపై ప్రభావం చూపుతుందన్నమాట. ప్రమోషన్లు తగ్గుతాయి కాబట్టి సాంకేతిక నైపుణ్యాన్ని వినియోగించే అవకాశం సన్నగిలుతుందన్నమాట.
ఇక వయసు పెరుగుతున్న కొద్దీ ఉద్యోగుల పనితీరు, సాంకేతిక నైపుణ్యం కొంతమేరకు తగ్గుతుందనే భావన ఉంది. వృద్ధాప్యంలో ఆరోగ్యం తగ్గే అవకాశం ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో ఉద్యోగుల పనితీరు కూడా తగ్గే అవకాశాలు అయితే ఉంది. ఇక పదవి విరమణ వయసు పెరిగినప్పటికీ వేతనాలు, ఇతర సౌకర్యాల కోసం ప్రభుత్వం ఎక్కువగా ఖర్చు చేయాల్సి అయితే ఉంటుంది. నిరుద్యోగ యువతల పాలిట శాపంగా మారవచ్చు నిపుణుల ప్రకారం. సో మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పదవి విరమణ పైన ఉన్నటువంటి కంప్లీట్గా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.